హాయ్ అందరికీ నమస్తే, welcome back to our channel Patnam lo Siri muchatlu. ఈరోజు మన వీడియోలో రాగి సంగటి ఎలా చేసుకోవాలో చూద్దాం. అలాగే రాగి సంగటిలోకి నేనైతే చికెన్ కర్రీ కూడా చేస్తున్నానండి. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఫస్ట్ రాగి సంగటిలోకి కావాల్సిన బియ్యం అయితే ఫస్ట్ నానబెట్టేసుకుందాము. రేషన్ బియ్యం అయితే ఇంకా బాగుంటుంది. రేషన్ బియ్యం లేనప్పుడు నార్మల్ బియ్యం అయినా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ బియ్యానికి నాలుగు గ్లాసుల నీళ్ళు అయితే తీసుకున్నాను. ఫస్ట్ బియ్యం కడిగి పెట్టేసుకొని నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకొని ఒక అరగంట సేపు అయితే ఈ బియ్యాన్ని నానబెట్టేసుకున్నాను. ఇవి నానే లోపల చికెన్ కర్రీగా అయితే రెడీ చేసుకుందాము అని చెప్పి ఫస్ట్ అయితే నేను ఒక గిన్నె పెట్టేసేసి కొద్దిగా ఆయిల్ పోసేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాక పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిపోగానే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడైతే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలను తీసుకొని దీనిలో వేసేసుకుందాము. ఇప్పుడైతే ఒక స్పూన్ కారము, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని పది నిమిషాలు చికెన్ని బాగా వేగిద్దాము. చికెన్ని పది నిమిషాలు వేగించాక ఇప్పుడైతే మనం మూత తీసేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఐదు నిమిషాలు అయితే మళ్ళీ ఉంచుదామండి. టమోటా ముక్కలు బాగా మగ్గిపోవాలి. ఇప్పుడైతే టమోటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయి. మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలా పొడి కూడా ఒక స్పూన్ అయితే వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ కొద్దిగా వేయించుకుందాము. ఆ తర్వాత పులుసుకు సరిపడా నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడైతే మనం ఈ చికెను ఉడికే లోపల మనం రాగి సంగటి అయితే ఇంకా రెడీ చేసేసుకుందాము. ఈ చికెన్ ఉడకడానికి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పట్టిద్ది. అందుకని చెప్పి నేను ఇంక ఇది పక్క స్టవ్ మీద పెట్టేసి నేనైతే రాగి సంగటికి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం ఒక గిన్నె పెట్టేసుకొని ముందుగా నానబెట్టుకున్న బియ్యం అయితే దీనిలో పోసేసుకోవాలి.
రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. నేనైతే కల్లు ఉప్పు వేసుకున్నాను, నార్మల్ ఉప్పున్నా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాము. నేను అన్నం పొంగొచ్చేదాకా హైలో పెట్టుకుంటాను. అన్నం పొంగు రాగానే సిమ్లో అయితే పెట్టేసుకున్నాను. అన్నం అయితే కొంచెం మెత్తగా ఉడకాలండి. ఇది ఉడికే లోపల ఈలోగా మనం చికెన్ ఉడికిందో లేదో ఒకసారి చూద్దాము. ఇప్పుడైతే చికెన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుందాము. కొత్తిమీర వేసాక ఒక టూ మినిట్స్ ఉంచేసుకుందాం మూత పెట్టుకొని. అంతేనండి, చాలా ఈజీగా అయిపోయింది చికెన్ పులుసు అయితే. ఇప్పుడైతే మనం గ్యాస్ ఆపేసేద్దాము. టేస్టీగా ఉండే చికెన్ పులుసు అయితే రెడీ అండి. ఇప్పుడైతే ఈ చికెన్ పులుసు పక్కకు పెట్టేసుకుందాము. రైస్ ఉడికిందో లేదో చూద్దాం. రైస్ని పట్టుకుంటే తెలిసిపోతుందండి, ఇలా మెత్తగా అయిపోతుంది. చూడండి, రైస్ అయితే పలుకు ఎక్కడా లేదు, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడైతే దీనిలో ఒక కప్పు రాగి పిండి అయితే వేసుకుంటున్నాను. రాగి పిండి వేసాక కలపకూడదు, పది నిమిషాలు దాన్ని బాగా ఉడికించుకోవాలి. ఆ ఆవిరి మీదే పిండి అంతా ఉడికిపోవాలి. ఇప్పుడైతే మనము ఒకసారి కలుపుకుందాము రాగిపిండి మొత్తము. ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని మళ్ళీ కొద్దిగా సేపు ఉంచుకుందాము. ఇప్పుడైతే మనము మూత తీసేసుకొని మళ్ళీ బాగా కలుపుకుందాము. తెడ్డు ఉంటే తెడ్డుతో కలుపుకోవచ్చు, ఇక్కడ మనకి తెడ్డులు దొరకవు కాబట్టి ఇంకా నేనైతే పప్పు గుత్తితో మెదుపుకున్నాను. నాకు మా గ్యాస్ గట్టు కొంచెం హైట్లో ఉంటుంది, అక్కడ కలుపుకోవడానికి వీలు కాలేదు. అందుకని చెప్పి నేనైతే కింద కూర్చొని ఇలా పప్పు గుత్తితో అయితే బాగా మెదుపుకున్నాను. నాకు ఈ రాగి సంగటి నా ఫ్రెండ్ నేర్పించిందండి. నా ఫ్రెండ్ పేరు అమ్మని. తనకి చాలా బాగా వచ్చు ఈ రాగి సంగటి చేయడము. తన దగ్గర నుంచే నేను నేర్చుకున్నాను. ఒకసారి అయితే నాకు రాగి సంగటి అలాగే చేపల పులుసు వేసి ఇచ్చింది, చాలా బాగా నచ్చింది. నేను ఒకసారి ఇంట్లో ట్రై చేస్తే నాకు రాలేదు. మళ్ళీ నా ఫ్రెండ్ని పిలుచుకొని ఒకసారి తన ముందే నేను ట్రై చేశాను. తను చెప్పింది. అప్పటి నుంచి నాకు రాగి సంగటి చేసుకోవడం అయితే వచ్చిందండి. ఇప్పుడైతే మనము మెత్తగా రాగి సంగటి ఇలా కలుపుకొని కొద్దిగా నెయ్యి చేతికి రాసేసుకొని ఇలా ఉండలైతే చేసేసుకుందాము.
రాగి సంగటి వేడిగా ఉన్నప్పుడే ఇలా ముద్దలు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది పప్పుచారులోకి బాగుంటుంది, పచ్చి పులుసులోకి బాగుంటుంది, అలాగే మజ్జిగలోకి కూడా ఈ రాగి సంగటి బాగుంటుంది. ఇంకా చేపల పులుసు, చికెన్, అలాగే మటన్ పులుసులో ఇంకా మనం చెప్పనవసరం లేదు, చాలా బాగుంటుంది. ఈ రాగి సంగటిలో కొద్దిగా నెయ్యి వేసుకొని చికెన్ పులుసు వేసుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎలా వచ్చిందో కింద కామెంట్లు అయితే చెప్పండి, మర్చిపోకండి. నేనైతే చికెన్ కొద్దిగా పులుసు పులుసుగా పెట్టుకున్నాను, ఎందుకంటే ఈ రాగి సంగటిలో వేసుకున్నప్పుడు అద్దుకొని తినడానికి బాగుంటుంది, అందుకని చెప్పి నేను కొద్దిగా పులుసుగా చేసుకున్నాను. ఇలా రాగి సంగటి వేడివేడిగా ఉన్నప్పుడు ఇలా నెయ్యి వేసుకొని పులుసు పోసుకొని ఇలా అద్దుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా నేను చెప్పేదానికన్నా మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్లో చెప్పడం మటుకి మర్చిపోకండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందాటి నుంచి మా పిల్లలు ఎదురుగా నుంచొని చూస్తున్నారు, ఎప్పుడు వీడియో అయిపోద్దా, మాకు ఎప్పుడు పెట్టిద్దా అని. నిజంగా చెప్తున్నాను, రాగి సంగటి చికెన్ పులుసు అయితే చాలా చాలా బాగుంది. ఇంకా పిల్లలకైతే పెట్టేశాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Patnam lo Siri muchatluకి.